తీసుకోండి.
మీకు ఎన్ని కావాలి మొత్తం? ఏడు సంచులు కావాలి, మూడు సంచులు వచ్చినాయి. ఇంతకుముందు తీసుకున్నా ఏమన్నా? ఫస్ట్ టైమా? कितना है तुम्हारा जमीन, कितना है? 8 एकड़। आपका कितने लिए यूरिया? कितने होना तुम्हारा क्रॉप? हाँ? कितने दे रहे? పొట్ట నింపడం కోసం ఈరోజు మనమంతా మన నోట్లకు 5 ఏళ్ళు పోతున్నాయంటే, ఈ రైతులందరూ కూడా పంటలు పండిస్తే మన నోట్లకు 5 ఏళ్ళు పోతున్నాయి. రేవంత్ రెడ్డి గారు అది మర్చిపోయి సినిమా టికెట్ల కోసం నిలబడ్డట్టు రైతులు ఎరువుల కోసం నిలబడుతున్నారు. మొదటోళ్లకు చివరోళ్లకు సేమ్ టైంలో దొరకదు కాబట్టి రోడ్ల మీద తిరుగుతున్నారు రైతులు. అది చూసి మిగతా పక్షాలంతా కూడా ధర్నాలు చేస్తున్నాయి అని చెప్పి ఇంకా కూడా ఇక్కడ ఉన్నటువంటి లోటుపాట్లను గుర్తించకుండా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు, మేము ప్రశ్నిస్తున్నాం, నీకు ఎరువులు తెలంగాణ రాష్ట్రానికి ఈ వర్షాకాలానికి ఎన్ని ఎరువులు కావాలి? ఎన్ని మెట్రిక్ టన్నుల ఎరువులు కావాలి? ఎన్ని మెట్రిక్ టన్నుల ఎరువులు వచ్చినాయి? దీనికి కారణం మీ ప్రభుత్వం నిర్లక్ష్యం ఉంది, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం ఉంది. దీన్ని ఒప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. రైతులు ఈడ పని లేక ఈడ వచ్చి తిరుగుతున్నారా? ఈరోజు రైతులు వ్యవసాయ క్షేత్రంలో, వ్యవసాయంలో వాళ్ళ పంట పొలాల్లో పనులు చేసుకునే విడిచిపెట్టి గంటల తరబడి ఈడ రోడ్ల మీద తిరగాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? కాబట్టి ఇప్పటికన్నా ఈ సీజన్ మొత్తం కూడా రైతులను రోడ్ పాటు చేసినావు. వచ్చే సీజన్ లోనన్నా మీరు ఒక ప్రణాళికతోని కేసీఆర్ గారి డైరెక్షన్ లో, గతంలో కేసీఆర్ గారు ఎంత మంచి ఎరువులు అందించిండో అది చూసుకొని నేర్చుకొని మీరు అదే విధంగా ఎరువులు సప్లై చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మీరు రైతులకు ఆల్రెడీ అకాల వర్షాలతోని చాలా చాలా మంది నష్టపోయారు. ఇప్పటి వరకు ఆ లెక్కలు లేవు, నష్టపరిహారం లేదు. కానీ చాలా మాట్లాడుతుండ్రు రేవంత్ రెడ్డి గారు. రైతులకు రాజులు చేస్తా అన్నాడు. ఎక్కడ చేసిండు? రాజులను రోడ్ల మీద తీసుకొని వచ్చిండు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు రైతులందరూ కూడా ఈ లైన్లలో సొమ్మసిల్లి పడిపోయినట్టు ఈ రోజు పోలీస్ పహారాలో ఎందుకు ఉండాలి వాళ్ళు? కాబట్టి ఇట్లాంటి నిర్లక్ష్యమైనటువంటి వైఖరిని ప్రభుత్వం విడనాడాలి. తక్షణమే రైతులకు కావలసినటువంటి ఎరువులని సప్లై చేయాలి. అదే విధంగా చాలా మంది కాంగ్రెస్ నాయకులంతా కూడా బ్లాక్ చేస్తున్నారు అనేది తెలుస్తుంది. ఎందుకంటే జిల్లా వ్యవసాయాధికారి నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఏమన్నాడు? గతం సీజన్ సంబంధించి 24,400 మెట్రిక్ టన్నుల యూరియా మేము గత సీజన్ లో పంపిణీ చేసినాం. ఈ సంవత్సరం 21,000 మెట్రిక్ టన్నులు ఆల్రెడీ పంపిణీ చేసినాం. అంటే ఈ రోజు ఆయన చెప్పిన లెక్కలో 90% పనిచేసినాం అంటున్నారు. ఇక్కడ రైతులను అడిగితేనేమో వాళ్ళకి ఇప్పుడే ఈ రోజే వచ్చినాం మేము, ఈ రోజు 2 బస్తాలు ఇస్తున్నారు, మాకు 10 10 బస్తాలు కావాలి, 8 బస్తాలు కావాలని అడుగుతున్నారు వాళ్ళు. కాబట్టి ఇదంతా బ్లాక్ మార్కెట్ లో ఎక్కడ పోతుంది? దీని మీద కూడా వ్యవసాయ అధికారులు చర్యలు చేపట్టాలి. రేవంత్ రెడ్డి గారు చర్యలు తీసుకోవాలి. ఎవరైతే నాయకులు అధికారులతో కుమ్మక్కై బ్లాక్ మార్కెటింగ్ చేస్తున్నారో వాళ్ళ మీద కూడా చర్యలు చేపట్టాలని చెప్పేసి బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. తొందరగానే ఎరువులు తొందరగా సప్లై చేయాలని కూడా బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.